Good morning, all of you. I wish seventy-fifth Republic Day, everybody. Today we gathering the program for twenty-fifth, twenty-sixth, seventy-fifth Republic Day occasion. So ఈరోజు మీ అందరికీ తెలుగు అర్థమవుతుందిగా, తెలుసా? ఈరోజు రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి మీ ప్రిన్సిపల్ మునీర్ గారు ఆహ్వానించిన మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పార్టిసిపేట్ అయిన జోనల్ ఇన్ఛార్జ్ రణధీర్ గారు, ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా తెలుగు మాస్టర్ శ్రీనివాస్ లక్ష్మణ్ గారు, వివిధ హోదాల్లో వివిధ టీచింగ్ ఫీల్డ్ టీచర్స్ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు మరి మునీర్ గారు గత అనుభవంలో చాలా మరి ఫీల్డ్లో టీచింగ్లో చాలా అనుభవం ఉంది, వారికి సామాజిక అవగాహన కూడా ఎక్కువ ఉంది. మరి అలాంటి ప్రిన్సిపల్ కూడా మీకు ఉండటం కూడా చాలా హ్యాపీ. మరి ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ని చాలా సిస్టమేటిక్గా నడుపుతున్నారు. మాకు రిజల్ట్స్ కూడా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం రిజల్ట్స్ కూడా బాగుంటున్నాయని మాకు తెలుసు. అందులో భాగంగానే ఈరోజు మరి వారు పిలవగానే ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినందుకు చాలా సంతోషంగా భావిస్తూ, మరి రిపబ్లిక్ డే అంటే మీ అందరికీ కొంతమంది తెలుసు, అందరికీ తెలుసా రిపబ్లిక్ డే గురించి? Everybody no? అయితే రిపబ్లిక్ డే అంటే ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ ఫోర్స్లోకి వచ్చి, అంటే రాజ్యాంగం అమలైన రోజు, అప్పుడు సర్వసత్తాక సార్వభౌమాధికార సామ్యవాద ప్రజాస్వామిక గణతంత్ర దినోత్సవం. గణతంత్రం అంటే ప్రజలే ప్రజలే పరిపాలన, పరిపాలనే ప్రజలు, దాన్ని గణతంత్ర దినోత్సవంగా భావించడం జరుగుతుంది. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినప్పటికీ పాత రాజ్యాంగం అమల్లో ఉండేది. బ్రిటిష్ వాళ్ళు రా చేసిన చట్టాలే అమల్లో ఉన్నాయి. అదేవిధంగా వాటిని అమల్లో ఉంటే మనకు స్వేచ్ఛ స్వాతంత్రాలు లేవు. అదే దాంట్లో ఉన్న సమయంలో బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఒక కమిటీ చేసి ముసాయిదా కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చైర్మన్గా నిర్వహించి రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులతోని ఆనాడు లిఖితపూర్వక రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. రెండున్నర సంవత్సరాలు పట్టింది. రెండు సంవత్సరాలు పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఈ రాజ్యాంగం రచించడానికి సమయం పట్టింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదినే పూర్తయింది. కానీ జనవరి ఇరవై ఆరు ఎస్పెషల్లీ ఎందుకు పెట్టారంటే పంతొమ్మిది వందల ముప్పైలో కాంగ్రెస్ పార్టీ నెహ్రూ గారి అధ్యక్షతన లాహోర్లో కాంగ్రెస్ పార్టీ సమావేశం జరిగి స్వరాజ్యం చెప్పి వాళ్ళు నినాదం ఇచ్చి సంపూర్ణ స్వరాజ్యం అనే నినాదంతో అప్పటి నుండే ఈ స్వేచ్ఛా స్వాతంత్రాలు రావాలి, ప్రతి జనవరి జనవరి ఇరవై ఆరుకు మనం జరుపుకోవాలని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని జనవరి ఇరవై ఆరుని పెట్టుకునే ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం అది. అప్పటి నుంచి ఆనాడు రాజ్యాంగం అమలైన రోజు ఫండమెంటల్ రైట్స్, రిలీజియన్స్, ఎవరి మతం వాడు స్వీకరించవచ్చు. మన మనం ఈరోజు ఇట్లా మాట్లాడుకునే భావ స్వేచ్ఛ హక్కు ఉందంటే ఆ రాజ్యాంగం చేసిన కష్టం వల్లనే, దాని రూపకల్పన వల్లనే ఈరోజు ఇన్ని రైట్స్ మనందరికీ కూడా కలిగినాయి, వాటిని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా జాతి సమైక్యతను, సమగ్రతను, సౌభ్రాతృత్వాన్ని కాపాడడం కోసం ఈ రాజ్యాంగం అమలైంది. ఈ రాజ్యాంగం ద్వారానే ఈ ఫలాలన్నీ మన దేశంలో అందుతున్నాయి. మరి గతంలో వేరే దేశాలను అమెరికా, జపాన్, జర్మనీ, కెనడా ఆ జ ఆ దేశాలను కూడా తిరిగి వచ్చి కూడా మన రాజ్యాంగం మన దేశానికి అనుగుణంగా ఆ రాజ్యాంగం రచించాలని చెప్పి మరి వాళ్ళ మేధావులు అంబేద్కర్ వాళ్ళ కమిటీ కూర్చొని మరి రచించి అందరికీ ఆమోదయోగ్యంగా కులాల మతాలకు అన్ని ఇక్కడ భిన్నత్వం ఏకత్వం మన భారతదేశం కూడా. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత మరి గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం నిర్వహించి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరి ఈనాడు ఆ దేశంలో రాష్ట్రపతి గారు ఫ్లాగ్ హాస్టింగ్ నిర్వహిస్తారు, రాష్ట్రంలో అయితే గవర్నర్ గారు ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తారు. అంత అక్కడ శకటాలు కూడా ఏర్పాటు చేసి, విన్యాసాలు ఏర్పాటు చేసి వివిధ దేశాల సంస్కృతి సంప్రదాయాలను అద్దం పట్టే విధంగా వాటి రాష్ట్రాల గురించి, రాష్ట్రాల వాళ్ళ కల్చర్ని చూపించడం కోసం విన్యాసాలు కూడా ఏర్పాటు చేసుకొని ఈరోజు పెద్ద పండుగలాగా నిర్వహించుకుంటారు. ఇలాంటి మంచి ఒక పండుగ వాతావరణం అంటే ఇది కూడా ఒక పెద్ద పండుగే మనకి ఇండియన్స్కు. ఇలాంటి పండుగ కార్యక్రమంలో మరి నన్ను ఇన్వైట్ చేసి ఈ కార్యక్రమంలో ఫ్లాగ్ హాస్టింగ్ చేసి మీతో పాటు పాల్పంచుకున్నందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. జై హింద్.